అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 40. పూజ, నాకొద్దు అని చెబుతున్నానుగా, ఎందుకు బలవంతం చేస్తావు? ఇప్పుడు నువ్వు తినకపోతేనేం మీ ఆయన వచ్చి తినిపిస్తారు, అప్పుడు సైలెంట్గా తింటావు కదా. ఏయ్, మా ఆయన ఏంటే? నాకు ఇష్టం లేకుండా తాళి కడితే అది పెళ్ళైపోతుందా? తాళి కడితే పెళ్ళెందుకు అవ్వదు? ఏం తెలియనట్లు అమాయకురాలిలాగా మాట్లాడతావు? ఎక్కువ ఆర్గ్యూ చేయకుండా తిను వైషు, మళ్ళీ మీ ఓడొస్తే వాడి పద్ధతిలో తినిపిస్తాడు అంటున్న పూజ మాటలకి కొట్టేలాగా చూస్తూ ఉంది. పక్కన యాపిల్ తింటూ కూర్చున్న దాత్రి వాళ్ళ కాన్వర్జేషన్ వింటూ నవ్వుతోంది. వైషు పాపకి కోపం పీక్స్కుపోయి అదే యాపిల్ దాత్రి మీదకి విసిరింది. ఒసేయ్ రాక్షసి, ఇప్పుడు నేనేమన్నాననే అలా కొడుతున్నావు? నిన్ను కొట్టాలా చంపాలా వేలాకోలంగా ఉంది కదూ మీ ఇద్దరికీ. పోండి, మీతో మాట్లాడను. అసలు నా లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కాక నేను ఏడుస్తుంటే మీరేమో నాతో ఆడుకుంటున్నారు. ఎందుకు కన్నయ్య నా జీవితాన్ని ఇలా చేశావు? నిన్నే నమ్ముకున్న నన్ను నా తల్లిదండ్రులకు దూరం చేశావు. నీకేం పాపం చేశాను అని మోకాళ్ళలో తలదూర్చి ఏడుస్తున్న వైషు దగ్గరికి వచ్చి, అలా ఏడవకు వైషు, ఆ కన్నయ్య నీ జీవితానికి ఏది మంచిదో అదే చేశాడు. బంగారు లాంటి జీవితాన్నిచ్చాడు. అమ్మా నాన్నల మీద ఉన్న ప్రేమ వాస్తవాన్ని గ్రహించలేకపోతోంది. ఒక్కసారి దాన్ని పక్కన పెట్టి ఆలోచించవే, నీకే అర్థమవుతుంది. రిషి బంగారం. షటప్, ఆపు వాడి సుప్రభాతం. ఈ ఫుడ్ నాకొద్దని చెబుతున్నానుగా అని అరుస్తున్న ఆమె అరుపుకి వైషు అన్న బేస్ వాయిస్ వినిపించగానే ముగ్గురు తల తిప్పి చూశారు. సీరియస్గా చూస్తున్న రిషి కనిపించగానే పూజా దాత్రి అక్కడి నుండి మెల్లగా జారుకోగా రిషి వచ్చి వైషు ముందు కూర్చున్నాడు. అతన్ని చూసి తల పక్కకు తిప్పేసింది. ముందున్న ప్లేట్ని చేతిలోకి తీసుకొని రైస్ కలిపి ముద్దని ఆమె ముందుకు చాపాడు. తిను అన్నాడు. మాట్లాడలేదు. నీకే తిను అన్నాడు మళ్ళీ. తిప్పిన తలని అతని వైపుకు తిప్పట్లేదు. ఆమె బుగ్గలు పట్టి అతని వైపుకు తిప్పుకొని, తిను వైషు, ఇప్పుడు నువ్వు ఏడ్చి ఏం చేసినా నేను నీ భర్తని కాకుండా పోను, నువ్వు నా భార్యవి కాకుండా పోవు అంటున్న అతని మాటలకి విసుగ్గా అలా మాట్లాడకు అని వేలు పెట్టి చూపిస్తుంది. రిషి నవ్వుతూ చూస్తూ చూపించిన వేలిని ముద్దు పెట్టుకున్నాడు. టక్కున వెనక్కి తీసుకుంది. నవ్వుకున్నాడు. నాకు నిన్ను చూస్తుంటే చంపాలనిపిస్తుంది. ఆల్రెడీ చంపేశావు కదా, కొత్తగా చంపాల్సిందేముంది? ఆ చూపులతో, నీ అందంతో, నీ మనసుతో అన్నాడు. వినలేనట్లుగా విసుగ్గా చూస్తుంటే, నన్ను తర్వాత వేసేయొచ్చు కానీ ముందు తిను బేబీ, లేకపోతే చాలా నీరసం వస్తుంది, ఇంతకు ముందులా కళ్ళు తిరిగి పడిపోతావు అంటున్న అతని మాటలకి, నీకొకసారి చెబితే అర్థం కాదా? నన్ను వదిలేసేయ్, నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
నాకు ఈ చదువు వద్దు, ఏమీ వద్దు అంటున్న ఆమె మాటలకి బాబులో యాంగర్ మోడ్ ఆన్ అయ్యి, స్టాప్ it Vaishu, కిడ్డిష్లా బిహేవ్ చేయకు. నువ్వు నా భార్యవి, నీ మీద సర్వ హక్కులు నాకు మాత్రమే ఉంటాయి. పెళ్ళైన తర్వాత నీ ఇష్టానికి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తాను అంటే నేను పంపించను. ఏంట్రా ఎక్కడికి పడితే అక్కడికి అంటున్నావు? ఏంటి నేను నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? బజార్లో తిరిగే బజారు అంటున్న ఆమె చెంప చెల్లుమనిపించి, షటప్, జస్ట్ షటప్, ఇంకొక మాట నీ నోటి వెంట వచ్చిందనుకో ఇక్కడే గొయ్యి తీసి పాతేస్తా. ఏంటే ఊరుకుంటున్నాను కదా అని నీ ఇష్టానికి వాగుతున్నావు? నేననేది మీ ఇంటికి పంపించను అని. ఇలాగే ఏడుస్తా కూర్చో. నా మంచితనాన్ని చేతగానితనంగా తీసుకుంటే అస్సలు బాగుండదు అని ఆమె దవడలు గట్టిగా వత్తి నోట్లో కుక్కుతుంటే కళ్ళ వెంట నీరు జలజల రాలి అతడి చేతి మీద పడుతున్నా ఎలాంటి చలనం లేదు అతనిలో. ఇక పూర్తిగా తినిపించి టిష్యూతో మూతి తుడిచి, ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకుండా వాస్తవాన్ని గ్రహించు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏడుస్తూ కూర్చుంది వైషు. ఇక్కడ హాయ్ పూజ, మీ ఫ్రెండ్ ఎలా ఉంది? ఎలా ఉంటుంది? ఏడుస్తూ కూర్చుంది. అవునులే, సడన్గా పెళ్ళి అంటే ఏ అమ్మాయికైనా తీసుకోవడం కష్టంగానే ఉంటుంది. కొన్నాళ్ళాగితే అవే సర్దుకుంటాయిలే అంటున్న గగన్ని చూసి, అసలు వీడేంట్రా అమ్మాయిలు పెళ్ళి ప్రేమ అంటేనే ఆమెడ దూరంలో ఉండేవాడు, అలాంటిది వైషుని ఇంత త్వరగా ఓన్ చేసుకోవడం, తనని పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు నాకైతే ఒక కలలాగా అనిపిస్తుంది. వాడి గురించి మనకు తెలియందేముంది? ఎవరినైనా ఓన్ చేసుకున్నాడు అంటే వాడి ప్రాణం పోయినా వదిలిపెట్టాడు. అంతేకాకుండా వాడి దృష్టిలో చెడ్డవాళ్ళుగా ముద్ర వేసుకుంటే మాత్రం ఎప్పటికీ వాళ్ళని నమ్మడు. సరే కానీ మనోడేంట్రా ఇంత త్వరగా ఒక ఇంటివాడైపోయాడు అన్నాడు రోహిత్. నువ్వెందుకు ఆలస్యం, నువ్వు కూడా దేన్నో ఒకదాన్ని తగిలించుకోరాదు అనింది దాత్రి రోహిత్ మాటలకి. ఎవరితో ఒకటి ఎందుకు, నువ్వే నా లైఫ్లోకి రావచ్చుగా అన్నాడు సిగ్గుపడుతూ. ఏ చి ఆపో, ఒకసారి నీ ఫేస్ అద్దంలో చూసుకున్నావా? నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? కోతికి తక్కువ ఆది మానవునికి ఎక్కువలాగుంటావు. అలా అనగానే పౌరుషం పొడుచుకొచ్చి, ఏంటే నన్నే అంత మాట అంటావా? నా ఫేస్కేంటి? నేను చిటికేస్తే 100 మంది అమ్మాయిలు నా వెనకాల క్యూ కడతారు. అలాంటిది ఇలా చీపుగా మాట్లాడి అవమానిస్తావా? నువ్వు చూస్తూ ఉండవే, నీ కళ్ళ ముందే కత్తి లాంటి ఫిగర్ని నా వెంట తిప్పుకోకపోతే నా పేరే రోహిత్ కాదు. నువ్వు ఎవరితో తిరిగితే నాకేంటి? నా ఫీలింగ్ నేను చెప్పాను అంతే అనింది సింపుల్గా. దీనికి పొగరు మామూలుగా లేదు అని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక్కడ గగన్ పూజ మాటల్లో పడితే అక్కడి నుండి దాత్రి వాళ్ళకి దూరంగా వెళ్ళి నిలబడింది. వైషుకి తినిపించి బయటకు వచ్చిన రిషిని చూసి దగ్గరికి వెళ్ళారు నలుగురు. రిషి, వైషు తినిందా అని అడిగింది పూజ.
నేను తినిపించాక తినకుండా ఎలా ఉంటుంది? మీరు కూడా తినేసేయండి, ఈరోజు ఇక్కడే స్టే చేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక అతని వెనకాలే రోహిత్, గగన్ కూడా వెళ్ళారు. ఇక ఆ రోజు నిద్ర కరువైంది. ఆలోచనలతో బుర్రంతా పిచ్చి పట్టినట్లుగా మారిపోయింది. పూజాదాత్రి ఇద్దరు తనకి తోడుగా ఉన్నారు. ఈరోజు ఒక్కరోజు మీరిద్దరూ నాకు తోడుగా ఉంటారు, మరి రేపటి నుండి అని పడుకున్న వాళ్ళిద్దరిని చూసి గుండె భారంగా మారుతుంటే తెలియకుండానే కన్నీరు చెంపల మీదకి జారుతున్నాయి. నిజంగా ఫ్రెండ్స్ని వదిలి ఇప్పుడు కొత్త వాళ్ళతో ఉండడం అంటే నాకు కూడా చాలా బాధేసింది. ఇక్కడ రిషి, రోహిత్, గగన్ ముగ్గురు డ్రింక్ చేస్తూ కూర్చున్నారు. వైషుని ఒప్పించి పెళ్లి చేసుకోవాల్సిందిరా అన్నాడు గగన్. షటప్, దానికి ఎంగేజ్మెంట్ జరిగిన మ్యాటర్ని దాచిపెట్టింది. ఇప్పుడు మేడం గారి పర్మిషన్ తీసుకొని పెళ్లి చేసుకోవాలంటే నాకు ఈ జన్మలో పెళ్ళవ్వదు. ఎందుకంటే అది దాని బాబుని కాదని నన్ను పెళ్లి చేసుకోదు. నేను ఎన్నేళ్ళు వెయిట్ చేసినా దాని స్టోన్ హార్ట్ అస్సలే కరగదు. దాన్ని ఎలా నా దారిలోకి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అన్నాడు. కానీ ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో తలుచుకుంటుంటే భయంగా ఉందిరా. అసలు వైషుని యాక్సెప్ట్ చేస్తారంటావా? స్టాప్ it, ఏంటి నాన్సెన్స్? వాళ్ళు రానివ్వడమేంటి? అది నా ఇల్లు, నా పిల్లల్ని రానివ్వకుండా ఎలా ఉంటారు? అయినా నా దారికి అడ్డం వస్తే వాళ్ళకి ఆ ఇంట్లో ఉండే అర్హత లేదని వాళ్ళకి బాగా తెలుసు. సో నన్ను ప్రశ్నించే అంత ధైర్యం చెయ్యరు. అది సరే, కానీ నువ్వు లేనప్పుడు వైషుని ఎలా ట్రీట్ చేస్తారో అని భయంగా ఉందిరా. అందులో తమరి చెల్లెలు గారు బాగా ముదురు కదా అంటున్న రోహిత్ మాటలకి కళ్ళు చిన్నవి చేశాడు. తనేం చేస్తుంది? ఏం చేస్తుందని అంత సింపుల్గా అంటావేంట్రా? తను చాలా గయ్యాలి కదా. నా దగ్గర తోక జాడిస్తే కట్ చేస్తానని తనకు తెలుసుగా. సో నా జోలికి రాదు. రిషి చెల్లెలు, అతని పిన్ని కూతురు తాన్యా పాపని రేపు ఇంట్రడ్యూస్ చేసుకుందాం. ఎలా ఉంటుందో గెస్ చేయండి. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. డ్రింక్ చేసి రోహిత్, గగన్ పడుకోవడానికి బెడ్డెక్కేశారు. రిషికి ఎంత తాగినా కిక్కు మాత్రం ఎక్కట్లేదు. వైషునే మైండ్లో తిరుగుతోంది. ఇక అక్కడి నుండి వైషు రూమ్కి వచ్చాడు. మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూశాడు. బెడ్ మీద కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళింది? కంగారుగా అనిపించి లోపలికి వెళ్ళాడు. చుట్టూ చూశాడు. బాల్కనీలో నిలబడి శూన్యంలోకి చూస్తున్న వైషు కనిపించింది. ఇక తనని చేరుకొని ఆమె వెనకాల నిలబడి రెండు వైపులా చేతులు ఆంచి, ఇలా ఆలోచించి ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు వైషు, అంతా మంచి జరుగుతుంది, don't worry. నీకేం కావాలో అన్నీ నీ కాళ్ళ దగ్గరుంటాయి. ఎవరి గురించి ఆలోచించకుండా నాతో హ్యాపీగా ఉండు అంటున్న అతని వెచ్చని ఊపిరి ఆమెకు తగులుతుంటే, డ్రింక్ చేశాడు కదా స్మెల్ ఆమెకు చిరాకొస్తుంటే అతని వైపుకు తిరిగి దూరం నెట్టడానికి అతడి గుండెల మీద చెయ్యి పెట్టి తోస్తూ ఉంది. కానీ జరుగుతాడా? అస్సలు జరగట్లేదు. స్టే అవే ఫ్రమ్ మీ అనేది సీరియస్గా. ఆ ఒక్క మాట తప్ప ఏదైనా చెప్పు వైషు, వింటాను అయితే నన్ను మా ఇంటికి పంపించు. నీకు దూరంగా ఉండడం తప్ప ఇంకేదైనా చెప్పు. నాకు కావాల్సింది అదొక్కటి మాత్రమే, ఇంకేం అవసరం లేదు. నాకు అదొక్కటే వద్దు, ఇంకేమైనా చెప్పు, వింటాను అన్నాడు. నీతో చెప్పాల్సింది మాట్లాడాల్సింది ఇంకేం లేదు రిషి. ఎప్పుడైతే నా ఇష్టానికి వ్యతిరేకంగా నువ్వు పెళ్లి చేసుకున్నావో అప్పుడే నీ మీద ఉన్న ఆ కాస్త ఫీలింగ్స్ కూడా చచ్చిపోయాయి. I hate you, I really hate you. నేను నా లైఫ్లో ఒకరిని హేట్ చేస్తున్నాను అంటే అది నిన్ను మాత్రమే అంటున్న ఆమె మాటలు అతనికి అసహనంగా అనిపిస్తుంటే అసలే డ్రింక్లో ఉన్న బాబు బీపీ సర్రున ఎక్కింది. తెల్లగా ఉన్న ఫేస్ కాస్త ఎర్రగా మారింది. కోపంతో ఆమె నడుం చుట్టూ చేయి వేసి, ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు అని ఒక చేత్తో ఆమె దవడలు వత్తి అంటుంటే వదులు అంటుంది కోపంతో. నిన్ను వదలడానికి నేను పెళ్లి చేసుకోలేదు వైషు, నీతో జీవించడానికి పెళ్లి చేసుకున్నాను. నువ్వు అవునన్నా కాదన్నా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. I love you Vaishu. ఈ సిచ్యువేషన్లో చెప్పాల్సి వస్తుందని అనుకోలేదు. నేను చాలా ఊహించుకున్నాను, పెద్ద సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను, కానీ అన్నీ తారుమారు చేసేశావు. నీకు ఒక విషయం చెప్పనా? నీ మీద నాకు పీకల దాకా కోపం ఉంది అన్నాడు. ఆ కోపం కంటే ఎక్కువ ప్రేమ ఉంది కాబట్టే నువ్విలా మాట్లాడగలుగుతున్నావు, లేకపోతే చచ్చి శవమయ్యేదాన్నా అంటున్న ఆమె బుగ్గకి స్లాప్ ఇచ్చాడు. ఆమె జుట్టు పట్టి దగ్గరికి తెచ్చుకొని ఆమె పెదవులని అతని పెదాలతో మూసేశాడు. ఏడుస్తూ కన్నీళ్లు చిందిస్తోంది. ఆమె చెంపల నుండి జారి అతడి చెంపలను చేరాయి ఆమె కన్నీళ్లు. అప్పుడు వదిలాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.